నమస్తే అందరికీ, welcome to Aadab TV. ఆషాఢ మాసం అంటేనే మనకు ముందుగా గుర్తొచ్చేది బోనాలు. అయితే ఈ బోనాలు రేపు మహాకాళి జాతరలో బోనాలు సమర్పించనున్నారు భక్తులు. అయితే ఎలా స్టార్ట్ అయింది, ఈ చరిత్ర ఎలా ఉందనేది ఒకసారి చూద్దాం మనం. మధ్యప్రదేశ్లోని గఢ్ కాలిక మాతయే మన సికింద్రాబాద్ ఉజ్జయిని మహాకాళి. అద్భుతమైన అమ్మ, అమోఘమైన చరిత్ర, బిడ్డల కోరికలు తీర్చడం కంటే సంతోషకరమైన విషయం ఆ అమ్మకి మరొకటి లేదు. ఒకానొక కాలంలో సికింద్రాబాద్ నుండి ఉద్యోగరీత్యా మధ్యప్రదేశ్ బయలుదేరిన సూరిటి అప్పయ్య కోరిక మేరకు ప్లేగు మహమ్మారి వ్యాధిని నయం చేసిందట ఈ అమ్మ. అయితే ఆ తర్వాత సికింద్రాబాద్లో అమ్మవారి ఆలయం కట్టి మొక్కిన మొక్కు పూర్తి చేసుకుందామని తాను భావించాడు. అయితే మధ్యప్రదేశ్ నుండి సికింద్రాబాద్కి అమ్మవారి శక్తి కొయ్యబొమ్మ రూపంలో తీసుకురావడం జరిగింది. అయితే అమ్మవారికి ఎడమ వైపుకు చండీదేవి, బాలాదేవి కూడా ఉంటారు. విచిత్రంగా ఆలయ నిర్మాణం జరుగుతున్నప్పుడట తవ్వకాల్లో మాణిక్యాలమ్మవారి విగ్రహం కూడా కనిపించింది. ఈ అమ్మవారిని మహాకాళి మాతగా కుడివైపున ప్రతిష్ఠ చేశారు. అదేవిధంగా ఎదురుగా మాతమ్మ, అటు పక్కనే వీరభద్రస్వామి కూడా ఉంటారు. చుట్టూర భక్తులతో అమ్మవారి మొహంలాగే ఆ గుడి ప్రాంగణం ఎప్పుడూ దివ్య తేజస్సుతో పండు వెన్నెలలా వెలుగుతూ ఉంటుంది. ఆషాఢ మాసంలో జరిగే బోనాల ఉత్సవాల్లో ఈ గుడికి ఉండే ప్రజాదరణ నా భూతో మన భవిష్యత్తులాగా ఉంటుంది. అయితే దేశం నలుమూలల నుండే కాదు, విదేశాల్లో స్థిరపడిన ఎంతో మంది స్థానిక భక్తులు తమ భారతదేశం పర్యటనను ఈ ఆషాఢ మాసంలో పెట్టుకొని అమ్మవారి సేవలో పాల్గొంటారు. శివసత్తుల కోలాహలం, మీడియా హడావిడి, పోలీసుల నిరంతర శ్రమ, రాజకీయ నాయకుల పర్యవేక్షణ, వేద పండితుల మంత్రోచ్చరణ, పోతరాజులు గావుకేకలు, అమ్మలగన్నమ్మ ముగ్గురమ్మల మూలపుటమ్మ, అక్క చెల్లెల్లో ఘటాలు ఊరేగింపు, కళాకారుల నృత్య ప్రదర్శనలు లాంటి 8 రంగాలు అమ్మవారి గుడిని భక్తి ప్రేమతో అష్టదిగ్బంధనం చేసేస్తాయి. ఈ ఆషాఢ మాసంలో అమ్మవారు తన అక్క చెల్లెళ్ళు పుట్టింటికి వస్తారని, ఆ సంతోషంతో వారందరూ తమ ఊరిలోని ప్రతి వారిని పలకరిస్తారన్న ఒక భక్తి కథనం కూడా ప్రచారంలో ఉంది. అందుకు ప్రతిరూపంగానే వివిధ అమ్మవార్ల ఘటాలు ఇంటింటికి గడప గడపకు వచ్చి భక్తుల పూజలు, శాఖలు స్వీకరించి వారిని ఆశీర్వదిస్తూ ఉంటారు. నిజంగానే ఎంతో కాలం తర్వాత పుట్టింటికి వచ్చిన ఆడపడుచు మొహంలాగే మన మహాకాళి అమ్మవారి మొహం కూడా అలానే కనిపిస్తూ ఉంటది. ఎనలేని చంద్రాల తేజస్సుతో దిగ్విజయంగా తేజోభరితంగా బంగారు కాంతులు నీలుతూ ఈ ఆదివారం నాడు మనకు దర్శనమిస్తుంది మహాకాళి అమ్మవారు. జాతర సేవలో పాల్గొనడానికి పెద్దవాళ్ళు, వృద్ధులు సైతం హుషారుగా చలాకీగా ముందుకొస్తారు. ప్రతి వారిలో ఈ గుడి మాదే అన్న స్వతంత్ర భావన మనకు కనిపిస్తుంది. అదేవిధంగా వాళ్ళు ఎంతో బాధ్యతగా అలాగే స్వచ్ఛందంగా కూడా విధులు నిర్వహిస్తుంటారు. ఇదంతా ఒక ఎత్తు అయితే జోగిని స్వర్ణలత చెప్పే భవిష్యవాణి మరో ఎత్తనే చెప్పాలి. ఇక్కడ ప్రతి సంవత్సరం సోమవారం నాడు రంగం కార్యక్రమం ఎంతో ప్రతిష్టాత్మకంగా జరుగుతుంది. ఇందుకు ముఖ్య కారణం ఆ భవిష్యవాణి చెప్పేవారు ప్రతిదినం ఎంతో నిష్ఠ సాధనతో ఉంటారట.
అవివాహితగా ఉండి నిత్యం అమ్మవారి స్మరణలోనే ఉంటారు ఈవిడ. అయితే ఈ రంగం కార్యక్రమంలో స్వర్ణలత అమ్మవారిని ఆవాహనం చేసుకొని చెప్పే భవిష్యవాణి కోసం రాష్ట్ర ప్రజలే కాకుండా ప్రభుత్వం సైతం ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తుంది. భక్తులను ఆలోచింపజేస్తుంది. కానీ పనులకు కాదని హెచ్చరిస్తుంది. అమాయకులైన భక్తులను కాపాడే బాధ్యత తనదే అని కూడా హామీ ఇస్తుంది. కరువు కాటకాలు ఎదురు కాకుండా ఉండటానికి భక్తి మార్గాలు చూపుతుంది. ధర్మ మార్గాలను తప్పితే దండించడం ఖాయమని మొహమాటం లేకుండా చెప్పేస్తుంది ఈవిడ. అయితే రంగం కార్యక్రమం అయిపోయిన తరువాత అమ్మవారి పటాలను ఏనుగు అంబారీపై ఊరేగింపు జరుపుతారు. భవిష్యవాణి చెప్పిన స్వర్ణలత ఆశీర్వాదం కూడా జనాలు ఎంతో శ్రద్ధతో ముందుకు వస్తారు. అలాగే ఆశీర్వాదం కూడా తీసుకుంటారు. అనంతరం స్వర్ణలత ఇతర ఆలయాలకు వెళ్లి భవిష్యవాణి లేదా పూజా కార్యక్రమాలు కూడా నిర్వహిస్తూ ఉంటారు.